నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. అప్డేట్ న్యూస్ కే చూస్తూనే ఉన్నాను ఏపీ టెన్ న్యూస్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Good luck to A P ten news.
And this your Jabardasth Vinod. ఇరుగు తెలుగు రాష్ట్రాల్లో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి న్యూస్ కు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా సరే please go through, like, share and subscribe for A P ten news channel.
మన ఏపీలో జరిగే టాప్ టెన్ న్యూస్ చూడాలనుకుంటున్నారా? వెంటనే ఏపీ టెన్ న్యూస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ టెన్ న్యూస్ ఛానల్ కావాలి.
వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ నెల ఐదవ తేదీ నెల్లూరులో వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కావలి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆయన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఫీజు పోరు పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ ఫీజు పోరు ధర్నా కార్యక్రమానికి కావలి నియోజకవర్గంలోని విద్యార్థులందరూ, వైసీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలివచ్చి ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ముఖ్యంగా ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో పేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు వారి పిల్లల్ని చదివించుకునేదానికి స్తోమత లేక వారంతా కూడా చదువుకునేదానికి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి విద్యార్థులు బాగుండాలి, వారి కుటుంబాలు బాగుపడాలి, వారు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి కొన్ని లక్షల మంది విద్యార్థి విద్యార్థిని విద్యార్థులని ఇంజనీర్లుగానో డాక్టర్గానో లేదా ఉన్నత చదువు చదువుకునే విధంగా అవకాశం కల్పించిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఏ స్టేట్లో చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా, అదేవిధంగా విదేశాల్లో చూసినా కూడా ఈరోజు మన తెలుగువారు ఎంతోమంది చదువుకొని అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉన్నత స్థానాలకు పోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. దీని అంతటికి కూడా కారణం రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఫీజు రింబర్స్మెంట్ పథకం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నన్న రోజు, ఆయన తర్వాత కూడా ఆ పథకాన్ని తీసే పరిస్థితి అయితే ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే తీస్తే ప్రభుత్వాలే కూలిపోయే పరిస్థితి ఆ రోజు అప్పుడున్న చీఫ్ మినిస్టర్స్ కూడా అర్థం చేసుకొని దాన్ని తీయలేకపోయారు. అంటే అటువంటి గొప్ప పథకాన్ని అందించిన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పథకానికి ఫీజులు ఇవ్వక ఏ విధంగా అటు కాలేజీ యాజమాన్యాలు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, అంతా కూడా ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనం చూసాం. అందుకే రెండు వేల పద్నాలుగులో ఆయన అనేక హామీలు ఇచ్చి మోసం చేసినా కూడా ఆయన రెండు వేల పద్నాలుగుకు ముందు ఇచ్చిన హామీలు ఇస్తాడనే ఆశతోటి ఆ రోజు గెలిపించి ఆ తర్వాత మోసం చేసిన సంగతి కూడా చూశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవటం, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫీజు రింబర్స్మెంట్ పథకంకి సంబంధించి ఏ అయితే డ్యూస్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వకుండా ఆపేస్తున్నాడో వాటన్నింటినీ కూడా ఇచ్చుకుంటూ విద్యకి ఇంపార్టెంట్ ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసిన తర్వాత ఏ విధంగా విద్యార్థుల కోసం ఇంగ్లీష్ మీడియంస్ కావచ్చు, అదేవిధంగా సిబిఎస్ఈ సిలబస్ కావచ్చు, అదేవిధంగా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నీ కూడా బాగు చేయించి గతంలో ఏనాడు లేని విధంగా ఈరోజు స్కూల్స్ అన్నీ బాగు చేయించడం, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకి కావాల్సిన అన్ని వసతులు, భోజన పథకం కావచ్చు, వారికి కావాల్సిన ప్రతి ఒక్కటి బుక్స్ కావచ్చు, షూస్ కావచ్చు, క్లాస్ రూమ్స్లో బెంచెస్ కావచ్చు, డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, గ్రీన్ బోర్డ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అరేంజ్ చేయడమే కాకుండా ఉన్నత విద్య చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా గతంలో ముప్పై రెండు వేలు ముప్పై ఐదు వేలు ఫీజు ఉంటే అటు కాదు, ఏ కాలేజీలో చదివినా ఎంతైనా కూడా మొత్తం మేమే బగాయిస్తామని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చి పిల్లలు ఏ కాలేజీలో చదివినా వారిని చదివిస్తూ వారిని ఏ విధంగా ఆదుకున్నాడో మనం చూసాం. కావలి నియోజకవర్గం తరపున విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి నిరసన తెలియజేసి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా చేయాలన్నది మా అందరి యొక్క ధ్యేయమని కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు ఈ కార్యక్రమానికి అందరిని కూడా ఆహ్వానించాం, మీడియా సోదరుని ఆహ్వానించాం. వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.